వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీ తీసుకొని వచ్చినప్పుడు దానివల్ల ఆయనకు మంచి పేరు వస్తుంది అనుకున్న వాళ్ళు, ఆయనను వ్యతిరేకించాలనుకున్న వాళ్ళు ప్రైవేట్ ఆసుపత్రులకు డబ్బంతా పెట్టడం ఏంటి, ప్రభుత్వ ఆసుపత్రులు మంచి మౌలిక వసతులు కల్పించి అందులో మంచి ఫెసిలిటీస్ కల్పించాలి కదా అని చెప్పి విమర్శలు చేయడం మొదలెట్టారు. అంతకుముందు అన్ని దశాబ్దాలు పరిపాలించిన వాళ్ళు ఏం చేశారు అన్న ప్రశ్నలు రాలేదు. సరే, రాజశేఖర్ రెడ్డి గారు అప్పటికప్పుడు ఆసుపత్రులు కట్టి అప్పటికప్పుడు వైద్యం చేయలేరు కదా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకు. సో ఇబ్బందుల్లో ఉండి వైద్యాన్ని భరించలేని శక్తి లేని వాళ్ళకు వైద్య ఆరోగ్యశ్రీ కింద డబ్బులు చెల్లిస్తూనే మరొక వైపు ప్రభుత్వ ఆసుపత్రుల బలోపేతం కోసం కూడా ఆయన చర్యలు తీసుకునే క్రమంలోనే అకాల మరణం చెందారు. ఆ తర్వాత మళ్ళీ ప్రభుత్వ ఆసుపత్రుల మీద, మెడికల్ కాలేజీల మీద ఎక్కడ ఎవరు దృష్టి పెట్టలేరు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. ఒక పక్క వైద్య ఆరోగ్య శాఖలో ఈ వైద్య ఆరోగ్యశ్రీలో జబ్బుల సంఖ్య పెంచుకుంటూ పోతూనే ప్రతి దానికి కూడా 25 లక్షల వరకు అయినా ప్రభుత్వమే చెల్లించే ఏర్పాట్లు చేస్తూనే మరొక వైపు నాడు నేడు కింద ఆసుపత్రుల రూపురేఖలను సమూలంగా మార్చేశారు. ఒక వైద్య ఆరోగ్య శాఖలోనే 50,000కు పైగా రిక్రూట్మెంట్ చేశారు. అప్పటి వరకు ఉన్న 11 మెడికల్ కాలేజీలకు అదనంగా 17 మెడికల్ కాలేజీలకు శ్రీకారం చుట్టారు. అటు డబ్బు లేక వైద్యానికి ఎవరు దూరం కాకూడదు అంటూనే ప్రభుత్వ వైద్యాన్ని బలోపేతం చేసే విధంగా చాలా చర్యలు తీసుకున్నారు. And at the same time ఎవరైనా తన దగ్గరికి సహాయం కోసం, మరీ ముఖ్యంగా వైద్య ఫెసిలిటీస్ కోసం ఎప్పటి నుంచో పరిష్కారం కానీ సమస్య కుప్పలు కుప్పలు ఖర్చు అవుతుంది అనుకున్న వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి దాన్ని తీసుకెళ్తే ఆయన ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, డెఫినెట్లీ ప్రభుత్వం వాళ్ళకు అండగా ఉంటుంది, ప్రభుత్వ ధ్యేయం ప్రభుత్వ రెస్పాన్సిబిలిటీ కదా అని ఫీల్ అయ్యి తన దగ్గరకు వచ్చిన ప్రతి సమస్యను పరిష్కరించే దిశగా ఆయన చాలా కీలకమైన నిర్ణయాలు తీసుకుంటూ వచ్చారు. కోట్లు ఖర్చు అయ్యే ఇంజక్షన్లు ప్రభుత్వమే భరించింది. మొన్నటికి మనం చూసాంగా, ఒక డాక్టర్ భార్య వాళ్ళ భర్త అయిన డాక్టర్ గురించి, ఇద్దరు డాక్టర్లే, ఎంత గొప్పగా మాట్లాడారు. కరోనా సమయంలో ప్రజలను ఆదుకొని ప్రజలను ప్రాణాలు కాపాడుతున్న డాక్టర్ల ప్రాణాలు పోవడం ఏంటి, ఎట్టి పరిస్థితులు జరగకూడదు, ఎంత ఖర్చైనా మనమే భరిస్తామని చెప్పి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న చొరవ, నా భర్త ఇప్పుడు ప్రాణాలతో నిలబడి ఉన్నారు అని చెప్పి ఆమె మాట్లాడిన మాటలు ఇంకా రీసౌండ్ ఇస్తూ ఉన్నాయి ఎక్కడైనా. ఇప్పుడు తాజాగా కూడా పల్నాడు జిల్లా సత్తెనపల్లి కాన్స్టిట్యూన్సీకి చెందినటువంటి ఓ పిల్లోడు, బాలుడు స్కూల్కి వెళ్ళారు. అక్కడ ఆడుకుంటూ ఉన్నారు, పడ్డారు. ఒక ఇనుప చువ్వ అనేది గొంతుకు పోయింది, ఇనుపది లోపలికి గొంతులోకి, శ్వాసనాళం పోయింది, స్వరపేటికి పోయింది, మాట రాదు, ఆ పిల్లోని ప్రాణానికి ప్రమాదం, మాట పూర్తిగా పడిపోయింది. అక్కడ ఆసుపత్రిలో చూపించారు, గుంటూరు జీజీహెచ్ దగ్గరేమో. తర్వాత హైదరాబాద్ నీలోఫర్ ఆసుపత్రి కంటే బెటర్ అన్నారు, హైదరాబాద్ నీలోఫర్ ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఇక మాట రాదు.
అని చెప్పి ఏదో టెంపరీగా ఒక పైపు అమర్చారు. నెక్స్ట్ కాంటినెంటల్ ఆసుపత్రికి రెఫర్ చేశారు. వాటికి రెఫర్ చేస్తే లక్ష లక్షలు ఖర్చు అవుతుంది. అయితే ఒక అరుదైన శస్త్రచికిత్స చేయాలి, సర్జరీ చేయాలి, లక్ష లక్షలు ఖర్చు అవుతుంది అని అంటే పేద తల్లిదండ్రులు లక్ష లక్షలు కాదు వేలు వేలు పెట్టుకునే పరిస్థితి కూడా లేదు. ఏం చేయాలి? వాళ్ళ ఇష్యూ సోషల్ మీడియాకు చేరింది. సోషల్ మీడియా నుంచి నేరుగా ముఖ్యమంత్రి కార్యాలయానికి చేరింది. ముఖ్యమంత్రి కార్యాలయం నుండి ముఖ్యమంత్రికి చేరింది. ఇమ్మీడియట్గా ముఖ్యమంత్రి గారు పసిబిడ్డ ఇప్పుడు మాట మూగపోవడం ఏంటి, మాట రాకుండా పోవడం ఏంటి, అలా జరగకూడదు, ఆ పిల్లోడు గలగల మాట్లాడాలి, వెళ్ళి ఆసుపత్రికి ఫోన్ చేయండి, ప్రభుత్వమే భరిస్తుంది, ఫస్ట్ దాన్ని జాగ్రత్తగా చేయమని చెప్పండి అని చెప్పడం, ముఖ్యమంత్రి కార్యాలయం అధికారులు ఆసుపత్రికి ఫోన్ చేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆ పిల్లోడికి అయ్యే ఖర్చు భరిస్తారు, మీరు జాగ్రత్తగా అరుదైన శస్త్రచికిత్స ఏంటో మీరు పూర్తి చేయండి అని చెప్పడం, ఆ చికిత్స పూర్తి చేయడం, ఆ పిల్లోడు గలగల మాట్లాడుతూ ఉన్నాడు. ఎంత సంతోషంగా ఉండేది. పాపం పిల్లడు, ఏదో మొహమ్మద్ రియాజ్ ఏదో పేరుంది, చిన్న పిల్లోడు పాపం గలగలా మాట్లాడుతూ ఉన్నారు. ఎంత సంతోషంగా ఉంటుంది అంటే ఎక్కడో రైజ్ అయిన ఇష్యూ సోషల్ మీడియా ద్వారా అయినా కూడా అది ముఖ్యమంత్రి గారికి చేరుతూ ఉంటే ఎక్కడే కూడా అలసత్వం, ఒక డాక్టర్ కావచ్చు, ఒక బాలుడు కావచ్చు, పేదోళ్ళు కావచ్చు, వేరే పార్టీ వాళ్ళు, అసలు ఈ పార్టీలు అనే సంబంధమే లేదుగా. విద్య, వైద్యం, సంక్షేమ పథకాలు, పార్టీలు అనేది ఎక్కడైనా ఒక లైన్ కనిపిస్తుందా? నాకైతే ఎక్కడా కనిపించట్లేదు. మీరు రోజు తెలుగుదేశం పార్టీ టీవీ ఛానళ్ళు చూసినా కూడా ఎక్కడే కూడా వీళ్ళు ఈ పార్టీ కాబట్టి వాళ్ళకి సంక్షేమ పథకం వేయలే, ఈ పార్టీ కాబట్టి ఆరోగ్యశ్రీ అమలు చేయలే, ఈ పార్టీ కాబట్టి ప్రభుత్వం ఆదుకోలే, లైనే లేదు. అంత బ్రహ్మాండంగా జగన్మోహన్ రెడ్డి గారు అయితే స్పందిస్తూ ఉన్నారు. అండ్ విద్యా వైద్యం గురించి అయితే ఇక మాట్లాడుకోవాల్సిన పని లేదు.